తెలిసి కానీ తెలియక కానీ ఎవరైతే నరసింహస్వామి వారి దర్శనం చేస్తారో వారికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని, అపమృత్యు దోష నివారణ కలుగుతుందని, అప్పుల బాధలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. అలాంటి నారసింహ క్షేత్రాలలో వేదాద్రి శ్రీ యోగానంద నరసింహస్వామి వారి క్షేత్రం కూడా ఒకటి. ఈ వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలంలోని గ్రామం. ఇది మండల కేంద్రమైన జగ్గయ్యపేట నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయవాడ నుంచి సుమారుగా ఒక 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం గురించి, దాని యొక్క మహత్యాన్ని గురించిన ప్రస్తావన శ్రీనాథుడి కాశీఖండంలో కూడా కనిపిస్తుంది. సోమకాసురుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మదేవుని దగ్గర నుంచి వేదాలను అపహరించి వాటిని సముద్ర గర్భంలో దాచేస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ఎత్తి సోమకాసురుణ్ణి సంహరించి వేదాలను రక్షిస్తారు. అప్పుడు వేదాలు స్వామివారి సన్నిధిలో ధరించే భాగ్యాన్ని కలిగించమని కోరడంతో నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించిన అనంతరం ఆ కోరిక తీరుతుందని స్వామి వరమిస్తారు. తనని అభిషేకించాలని కృష్ణానది కూడా ఆరాటపడుతోందని, అందువలన తాను వచ్చేంత వరకు ఆ నదిలో సాలగ్రామ శిలలుగా ఉండమంటూ వేదాలను అనుగ్రహిస్తారు. అప్పుడు ఆ స్వామివారు హిరణ్యకశిపుణ్ణి సంహరించిన అనంతరం అక్కడే 5 అంశాలతో ఆవిర్భవిస్తారు. ఇక్కడ కృష్ణానదీ తీరంలో ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మందిరం ఉంది. ఇక్కడ పంచనారసింహ ప్రతిమలు ఉన్నాయి. అందులో మొదటిది వీర నరసింహస్వామి, రెండవది యోగా నరసింహస్వామి, మూడవది జ్వాల నరసింహస్వామి, నాలుగవది సాలగ్రామ నరసింహస్వామి, ఐదవది లక్ష్మీ నరసింహస్వామి. ముఖ్యంగా దేవాలయంలో, ప్రధాన దేవాలయంలో యోగానంద, లక్ష్మీ నరసింహస్వామి ఈ రెండు ప్రతిమలు ఉంటాయి. మూడవ ప్రతిమ జ్వాల నరసింహస్వామి కొండపైన ఉంటుంది. నిజానికి కొండ గర్భంలో దేదీప్యమానమైన వెలుగులతో, జ్వాలలతో ఉన్నాడని ఆ కొండకు గల బిలము ద్వారా లోనికి వెళ్ళిన వారు అంటారు. నాలుగవ రూపమైనటువంటి సాలగ్రామ రూపం కృష్ణానది లోపల స్నానఘట్టానికి సమీపంలో కనిపిస్తూ ఉంటుంది. ఐదవది వేదాద్రికి సమీపంలో గరుడాచల కొండపై వీరనరసింహస్వామి రూపం ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా వైశాఖ పౌర్ణమికి స్వామివారి కళ్యాణం వైభవంగా జరుగుతుంది. యోగానంద నరసింహస్వామి వారి మూల రూపాన్ని ఈ ప్రపంచంలో ఎక్కడా లేనంత సుందరముగా సాలగ్రామ శిలతో చేయబడి త్రేతాయుగములో ఋష్యశృంగ మహర్షిచే ప్రతిష్ఠింపబడింది. విశ్వేశ్వరుడు క్షేత్రపాలకుడిగా వ్యవహరించే ఈ క్షేత్రాన్ని దర్శించడం వలన సకల పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయని భక్తుల విశ్వాసం.